రైతుల పరిస్థితి అయితే అతివృష్టి లేదంటే అనావృష్టి అన్నట్టుగా ఉంటుంది. ఒక్కొక్కసారి కూరగాయల ధరలు ఒక్కసారిగా ఆకాశాన్ని అంటుతూ ఉంటే, ఒక్కొక్కసారి కూరగాయల ధరలు లేక రైతు విలవిల్లాడిపోతూ ఉంటారు, రోడ్డు మీద పారబోసేస్తూ ఉంటారు. ఇది అన్ని రైతులకి. మన ఉల్లి రైతుల పరిస్థితి అధ్వానంగా ఉంది. ఇప్పుడు మళ్ళీ టమాటా రైతుల పరిస్థితి చాలా దారుణంగా ఉందట. గిట్టుబాటు ధర దక్కపోవడంతో నంద్యాల జిల్లా ప్యాపిలి మార్కెట్లో వ్యాపారులు, రైతులు టమాటాని పారబోసేశారు. 2 నెలలుగా మంచి ధర వస్తుండటంతో వ్యాపారులు పెద్ద ఎత్తున కొనుగోలు చేసి పెట్టుకున్నారు టమాటాని. గురువారం ఒక్కరోజే 3 టన్నులకు పైగా కొని నిల్వ చేశారు. ఈ సరుకంతా మహారాష్ట్ర ఎగుమతి చేయాల్సి ఉంది. ప్రస్తుతం అక్కడ కూడా కాపు చేతికొచ్చిందట. అంటే నాణ్యత బాగుంది, అక్కడ మార్కెట్లన్నీ టమాటాతో కలకలలాడుతున్నాయి. పైగా వరుసగా ఈ మిలాద్ ఉన్ నబీ, అలాగే ఈ గణేష్ చతుర్థి నిమజ్జన ఉత్సవాలు ఇవన్నీ రావడంతో ధర భారీగా పడిపోయింది. దీంతో మన వద్ద ఉన్న గోదాంలో సరుకు కదలలేదు. ఈ పరిస్థితిలో వ్యాపారులు నిల్వ చేసిన టమాటాలని ఒక్కసారిగా రోడ్డు మీద పారబోస్తారట. మండలంలోని వెంగళాంపల్లి గ్రామానికి చెందిన రైతు వేల్పూరు సుధాకర్ శుక్రవారం మార్కెట్కి 12 పెట్లు దిగుబడిని తీసుకొస్తే కొనేందుకు వ్యాపారులు ముందుకు రాకపోవడంతో వాటిని మార్కెట్లోనే పారబోసేసి అక్కడే వదిలేసి వెళ్ళిపోయారు. ఇది పరిస్థితి. ఒక్కొక్కసారి ఇదే టమాటా 50 రూపాయల నుంచి 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు పలుకుతుంది. ఒక్కోసారి కిలో 2 రూపాయలకి, 3 రూపాయలకి, 5 రూపాయలకి కూడా ఇచ్చేస్తూ ఉంటారు. కొనేవాళ్ళు ఉండరు. ఎవరైనా ఇప్పుడు ఎంత టమాటా తీసుకెళ్ళి ఎవరేం చేస్తారు? రైతులు ఒక్కసారిగా పండించి ఆ పంటకి గిట్టుబాటు ధర లేక, కొనేవాడు లేక పడుతున్న ఇబ్బందులు ఇదే అతివృష్టి, అనావృష్టి అంటే. ఇప్పుడు టమాటా రైతు ఇబ్బంది ఎదుర్కొంటున్నాడు.